Hindu Samskruthi ఛానల్కు స్వాగతం. Varalakshmi vratham పున్నమ ముందు వచ్చే శుక్రవారం చేసుకోవాలని కథలో చెప్పబడింది. ఒకవేళ మీరు Varalakshmi vratham చేసుకోవడం తప్పిపోయింది అంటే మళ్ళీ ఎప్పుడు చేసుకోవాలి అంటే శ్రావణ మాసంలో వచ్చే రెండవ శుక్రవారం, మూడవ శుక్రవారం చేసుకుంటారు. ఒకవేళ శ్రావణ మాసంలో ఐదు శుక్రవారాలు వచ్చినాయి అంటే రెండవ శుక్రవారం, మూడవ శుక్రవారం, నాలుగవ శుక్రవారం కూడా చేసుకుంటారు. పున్నమ రోజు కూడా తప్పిపోయింది, చేసుకోవడం వీలు కాలేదు అనుకుంటే కృష్ణాష్టమి రోజు కూడా Varalakshmi vratham నోముకుంటారు. ఈ వీడియోలో Varalakshmi vratham ఎలా చేసుకున్నామనే విషయం మీతో షేర్ చేయాలి అనుకుంటున్నాను. అలాగే మా పద్ధతులు ఎలా ఉంటాయి అనేది కూడా షేర్ చేస్తున్నాను. మీకోసమనే కాదు, భవిష్యత్తులో మా పిల్లలకు కూడా యూజ్ అవుతాయి, మా పద్ధతులు ఇలానే గుర్తుండిపోతాయి యూట్యూబ్ ద్వారా అని ఈ వీడియో షేర్ చేస్తున్నాను. మేము పాటించే పద్ధతులు మీరు కూడా పాటించాలని కాదు, ఎవరిళ్లలో ఆచారం ప్రకారం వాళ్ళు అమ్మవారిని ఇంట్లో పూజ చేసుకోవడానికి ఆ యమునా కలశం నీటితోనే పూజ చేసుకుంటాం.
చేసుకోండి.
కొందరి ఇళ్లలో యమునా పూజ ఉండొచ్చు, కొందరి ఇళ్లలో ఉండకపోవచ్చు. అలాగే యమునా పూజ కూడా నేను రికార్డ్ చేశాను. ఎవరికైనా యమునా పూజ అవసరం అవుతుందని చేశాను. యూట్యూబ్లో అందరూ యమునా పూజ కోసం అడుగుతున్నారు కదా, నెక్స్ట్ వీడియోలో అది పోస్ట్ చేస్తాను. యమునా పూజకు మనకు కావాల్సినవి ఏంటి అంటే మూడు కలశాలు, అంటే అమ్మవారిని పెట్టుకోవడానికి ఒక కలశము, యమునాదేవికి ఒక కలశము, అలాగే గణపతి పూజ యమునా పూజ చేయటానికి ఒక కలశం కావాలి. అలాగే పీట మీద పోసుకోవడానికి జొన్నలు అవసరమైతే కొందరు ఇళ్లలో బియ్యం కూడా వేస్తుంటారు, అది ఎవరి పద్ధతి ప్రకారం వాళ్ళు వేసుకోండి. అలాగే దీపారాధన సెమ్మలు, గణపతికి తాంబూలం, అలాగే
గణప యమునాదేవి కోసం ఒక తాంబూలం.
ఊది కడ్డీలు, కర్పూరము, గంట, హారతి పలక, దీపారాధన కోసం నూనె, ఆచమనానికి గ్లాసు, తట్ట, ఉద్దరేణి, అమ్మవారికి హారతి ఇవ్వడానికి ఒక తట్ట, అలాగే సున్నం డబ్బి కూడా, ఇంకా అగ్గిపెట్టె, వత్తులు, అలాగే గణపతికి ఒక టెంకాయ, యమునకు ఒక టెంకాయ కావాలి. పూలు, పండ్లు, గర్క, ఉత్తరేణి, కోటజన్యం, వత్తి పత్తి. అలాగే ఇక్కడ మూడు కలశాలకు కూడా పసుపు కొమ్ముతో కంకణం కట్టి ఉంచుకోవాలి. పసుపు కొమ్ము లేకుంటే తమలపాకైనా కూడా ఐదు పొరల దారంతో కట్టుకొని ఉంచుకోవాలి. అమ్మవారిని పెట్టే కలశంలో బియ్యం కానీ నీళ్లు కానీ పోయొచ్చు. ఒక రూపాయి బిళ్ళ, ఖర్జూరము, పసుపు కొమ్ము. అలాగే యమునాదేవి కలశంలో నీరు తీసుకోవాలి. అలాగే గణపతి పూజకు కావాల్సిన కలశంలో కూడా నీరు తీసుకొని ఉంచుకోవాలి. గణపతికి ఒక తాంబూలం, అలాగే యమునాదేవికి ఒక తాంబూలం పెట్టి ఉంచుకోవాలి. ఇక్కడ గణపతిని పెట్టడానికి తమలపాకు పెట్టి దాని మీద ఒక్క పేడు పెడతాము. కొంతమంది పసుపుతో గణపతిని కూడా చేసుకుంటారు, అది ఎవరి పద్ధతి ప్రకారం వాళ్ళు చేసుకోవచ్చు. ముందుగా యమునా పూజ కోసం ఇక్కడ బయట అంతా అలంకారం అయ్యాక ఇంట్లో కూడా అలాగే పసుపుతో అలికి ముగ్గు పెట్టి పళావళి పెట్టుకున్నాం. ఇక్కడ మేము పళావళి లేని వారు పీట అయినా పెట్టుకోవచ్చు. బయట పూజకు ఏమేమి అవసరమవుతాయో ఇక్కడ కూడా అవే అవసరమవుతాయి. ఇంకా ఇక్కడ ఎక్కువగా కావాల్సినవి అమ్మవారికి తొమ్మిది పొరల దారంతో తొమ్మిది ముళ్ళు వేసుకొని ముత్తైదువకు ఒక తోరం, మనకు ఒక తోరం, అలాగే అమ్మవారికి ఒక తోరం, ఇంకా ఇంట్లో పిల్లలు ఉంటే వారికైనా తోరాలు కట్టుకోవచ్చు. లక్ష్మీ అమ్మవారికి కావాల్సిన దీపారాధన సెమ్మెలు, అలాగే పసుపుతో గౌరమ్మ చేసి ఉంచుకోవాలి. అలాగే తొమ్మిది ఆకులు, తొమ్మిది ఒక్కలు, తొమ్మిది పసుపు కొమ్ములు ఉంచుకోవాలి. ఇవి మరుసటి రోజు చాటల వాయనం ఇస్తాము, చాటల వాయనంలో పెట్టి ఇవ్వాలి. ఇది చూపిస్తున్నాను కదా, ఇది వరకుడుము అంటారు. పూజంత అయ్యాక ఈ కుడుముని ఇంకా మామూలుగా చేసుకుంటాం కదా, ఆ రెండు కుడుముని మనం వరంలాగా అందుకుంటాము. పిండి వంటలన్నీ పూర్తయ్యాక బయట యమునా పూజ చేసుకున్నాము. ఇంటి గడప బయట యమునా పూజ చేసుకోవాలి అని చెప్పాను కదా. యమునా పూజ అయ్యాక యమునా కలశాన్ని అలాగే ఇంట్లోకి తీసుకొని వచ్చేటప్పుడు గడపకు పూజ చేసి గౌరి కళ్యాణి వైభోగమే, గౌరి కళ్యాణి వైభోగమే అని పాడుతూ అమ్మవారిని ఇంట్లోకి తీసుకొని వచ్చి ఇంట్లో అమ్మవారి కోసం పలావళి అలంకారం చేసుకున్నాం కదా, ఆ పలావళిలో యమునా కలశాన్ని అలాగే వరలక్ష్మి అమ్మవారి కలశాన్ని పెట్టి ఇక్కడ మనం వరలక్ష్మి పూజ చేసుకుంటాము.
అమ్మవారి కలశాన్ని.
అమ్మవారికి షోడశోపచార పూజ, అలాగే అమ్మవారికి అభిషేకం, అష్టోత్తర పూజ, తోరగ్రంథి పూజ, అమ్మవారికి తోరం పెట్టి వరలక్ష్మి అమ్మవారి కథ వింటాము. తర్వాత భక్తితో అమ్మవారికి పాటలు పాడుకున్నాక పల్లవులు పాడుకుంటాం. నేను పల్లవుల వీడియో ఆల్రెడీ చేశాను, మంగళగౌరి పల్లవులు అని. అవే వరలక్ష్మి అమ్మవారికి కూడా పాడొచ్చు. ఆ పల్లవుల్లో మన గడపలకు, కలశములకు, అలాగే ముత్తైదువలకు, అలాగే మన చుట్టూ ఉన్న బంధుమిత్రులకు కూడా శుభం కలగాలని ఆ పల్లవుల్లో ఉన్నాయి. ఎవరైనా చూడకుంటే పైన ఐకార్డ్లో లింక్ ఇస్తాను, తప్పకుండా చూడండి. నేను చాటల వాయనం ఇస్తా అన్నా కదా, అమ్మవారి పక్కనే చాటల వాయనం పెట్టి ఉంచాలి. ఆ చాటల వాయనం అమ్మవారు చూడకూడదు అంటారు. చాటల వాయనంలో అన్నీ పెట్టి మూసిపెట్టి ఉంచాలి. అది శనివారం రోజు మనం కుడుములు వాయనం ఇస్తాం కదా, ఆ ముత్తైదువకి మరుసటి రోజు కూడా అమ్మవారిని ఒట్టికెక్కించాక చాట్ల వాయనం ఇస్తారు. ఇక్కడ ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. ఇక్కడ మేము పల్లవులు పాడుకుంటామన్నాం కదా, ఆ పల్లవులు పాడుకోవడానికి ఇక్కడ తొమ్మిది బుడ్డొత్తులు వెలిగించుకుంటూ ఆ పల్లవులు పాడుకుంటాము. ముందుగా అమ్మవారికి కొన్ని పాటలు పాడుకున్నాక తర్వాత పల్లవులు పాడుకొని అమ్మవారికి హారతిచ్చి నైవేద్యం పెడతాము. తర్వాత ఇక్కడ తోరం కట్టుకుంటాము. ముత్తైదువ మనకు కట్టాలి, మనం ముత్తైదువ కట్టుకోవాలి తోరము. ఒకరికొకరు తోరం కట్టుకున్నాక ముత్తైదువకు కుడుముల వాయనం ఇవ్వాలి. ఇక్కడ ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. మనం ముత్తైదువ కాళ్ళకు పసుపు పూస్తాం కదా, అప్పుడు చేతులు కడుక్కోకూడదు అంటారు పెద్దవాళ్ళు. ఒక బట్టకు తుడుచుకుని తర్వాత చేతులు కడుక్కోవాలి. ఇక్కడ కుడుముల వాయనంలో మనము తొమ్మిది కుడుములు పెట్టి వాయనం ఇవ్వాలి. ఇలా తొమ్మిది కుడుములు పెళ్ళైన తొమ్మిదేళ్ల వరకే వాయనం ఇస్తారు. కొందరి ఇళ్లలో Varalakshmi vratham మనం ఎన్నేళ్లు చేసుకుంటామో అన్నేళ్లు కూడా వాయనం ఇస్తారు. ఇక్కడ వాయనం ఇచ్చేటప్పుడు ముత్తైద వాయనం తీసుకో, సావిత్రి వాయనమి అని మూడు సార్లు చెప్పుకొని అమ్మవారికి నమస్కారం చేసుకున్నాక వరకుడుములు అని చెప్పా కదా, ఇలా మూడు కుడుములు వరలక్ష్మీదేవమ్మ వరమియ్యి అని మూడు సార్లు అడిగి మూడు సార్లు మూడు కుడుములు తీసుకోవాలి. అలా వరకుడుములు తీసుకున్నవి Varalakshmi vratham చేసిన మరుసటి రోజే మనమే తినాలి. శుక్రవారం సాయంత్రం కూడా అమ్మవారికి పానకం పన్యారం నైవేద్యం పెట్టాలి. అలాగే శనివారం పొద్దున పెరుగన్నం, బియ్యం పాయసం నైవేద్యం పెట్టాలి. శనివారం సాయంత్రం కూడా పానకం పన్యారం నైవేద్యం పెట్టాలి. Varalakshmi vratham చేసుకున్న రోజు అలాగే అమ్మవారిని ఒట్టికెక్కించే రోజు కూడా ముత్తైదులను పిలిచి మనం తాంబూలం ఇవ్వాలి.
ఎనిమిది మంది ముత్తైదులకు తాంబూలం ఇవ్వాలి. ఎనిమిది మంది ఎందుకు అంటే అష్టలక్ష్ములు అని.
ఎనిమిది మంది కంటే ఎక్కువన్నా కూడా ఇవ్వచ్చు. అమ్మవారిని ఒట్టికెక్కించేటప్పుడు ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ ఇలా పాడుకుంటూ వరలక్ష్మి అమ్మవారిని ఉట్టికెక్కించి అలాగే అమ్మవారి ఉయ్యాలు ఊపుకుంటూ ఉయ్యాల పాట కూడా పాడాలి. అలాగే ఇక్కడ అమ్మవారికి మనం కోటజంధ్యం వేస్తాం కదా, అది బంగారు అంటారు. ఆ బంగారుని మన పుస్తలకు పెట్టుకోవాలి. వచ్చిన ముత్తైదులకు కూడా ఈ బంగారం ఇవ్వాలి. ఉట్టికెక్కించడం అయ్యాక చాటల వాయనం ఇవ్వాలి ముత్తైదువకు. ముత్తైద వాయనం తీసుకో, సావిత్రి వాయనమి అని మూడు సార్లు చెప్పాక ముత్తైదువ సావిత్రి నీ నోము సఫలమాయే అని చెప్తుంది. మేము Varalakshmi vratham ఇలా చేసుకుంటాము. మీ ఇళ్లలో కూడా ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో యమునా పూజ పెడతాను. దయచేసి మన హిందూ సంస్కృతి ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.